హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. నా ఛానల్లో stitching videos and cutting videos models A to Z పెడతాను. వచ్చేసి మన వీడియోలోకి. ఈరోజు వీడియో ఏంటంటే హ్యాండ్స్కి ప్రిల్స్ విత్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు.
అమ్మ కోసం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా పాప చెప్పినందుకైనా ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ముందుగా హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి three inches main piece cloth cut చేసుకోవాలి. ఇదిగో చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఇలా టూ ఫోల్డింగ్ పెట్టుకొని ముందు ఒక స్టిచ్ చేసేసుకోవాలి. ఇతరులు నీ గురించి మాట్లాడుకునే చెడు నీ పాదాలకు అంటుకున్న దుమ్ముతో సమానం. దానిని దులుపుకొని పోవాలే కానీ పదే పదే తలుచుకుని కుమిలి. మనం చేస్తున్న పని కరెక్ట్ అయితే వాళ్ళు అనుకునే మాటల్ని విని మనం బాధపడిన అవసరం లేదండి. మన పని మనం మన పాటికి మనం ఉంటే చాలు. వాళ్ళు అన్నారని బాధపడుతూ కూర్చుంటే మన పని సాగదు కదా. ఎవరేమనుకున్నా I don't care, నేనైతే అలానే ఉంటాను. నేను ఒకరిని ఒక మాట అనను, ఒకరు నన్ను అంటే ఊరుకోను. ఇవన్నీ మా అమ్మ చెప్పిన మాటలండి. మా అమ్మ అమ్మని చాలా మిస్ అవుతున్నాను నేను. ఎందుకు మిస్ అవుతున్నానంటే మా అమ్మ ఈ లోకంలో లేదు కాబట్టి ఏమైనా చెప్పుకోవడానికి, బాధ చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. తండ్రికి చెప్పుకోలేము కదా. తండ్రికి చెప్పుకోలేని విషయాలు తల్లి దగ్గర మనం చెప్పుకోగలుగుతాము. ఈ సోదంతా మాకెందుకమ్మా తల్లి అనుకుంటున్నారా? మీతో చెప్పాలనిపించింది చెప్పాను, లేకపోతే మ్యూట్లో పెట్టండి. ఇదిగో చూసారా, ఇలా ఫ్రిల్స్ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అన్నా లేకపోతే కాల్ ఇంచు అలా మనకి ఇష్టం, ఎలా ఇష్టమైతే అలా పెట్టుకోండి. చూసారా, చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలా పెట్టుకున్నాక ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కాటన్ అయితే ఐరన్ చేయని అవసరం లేదు, ఇది సిల్క్ కదా, ఐరన్ చేయాలి. సిల్క్ అయి సిల్క్వి పైకి లేసినట్టుంటాయి. చూసారా, ఇది రెండు టూ హ్యాండ్స్కి అండి. టూ హ్యాండ్స్కి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాగా నీట్గా ఐరన్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మీలాంటి ఇంకొకరికి ఇంకొంతమందికి వెళ్తుంది ఈ వీడియో. ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఉపయోగపడే stitching videos and cutting videos పెడతాను. చూసారా, ఇలా టూ హ్యాండ్స్కి ఐరన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మెయిన్ పీస్కి పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్నాం కన్నా దాన్ని మెయిన్ పీస్కి వేసి కుట్టుకోవాలి. తర్వాత లైనింగ్ పీస్ మనం కట్ చేసుకుంటాం కదా హ్యాండ్స్, అవి పెట్టుకొని మనం ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదా ఫ్రిల్స్, అవి పెట్టి ఫ్రిల్స్ పైకి ఉండేటట్టు ఖర్చు వచ్చి మనం హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కాలించు వదులుకుంటాం కదా, అటు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. చూసి ఇలా వీడియోలో పెట్టినట్టుగా చూసి స్టిచ్ చేసుకోండి. చూసారా, ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది finishing. Piping main piece lining పీస్కి ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, మే మెయిన్ పీస్కి పైపింగ్ వేసుకున్నాను. నేనైతే అలానే వేసుకుంటాను, మీ మీకు ఎలా తెలుసో అలా వేసుకోండి. అలా స్టిచ్ చేసేసుకున్నాక మెయిన్ పీస్కి మనం పైపింగ్ వేసుకున్నాం కదా, అక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ స్టిచ్ దగ్గరకి ఈ పైపింగ్ పెట్టే వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ స్టిచ్ దగ్గరే ఈ పైపింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. టైలరింగ్ చేయడం అంటే చిన్న కష్టం కాదండి. ఆ కూర్చొని కుట్టేదే కదా, ఎంతసేపు కుడతారు ఏముందిలే అని అను అనుకుంటారేమో. అవి కుట్టే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ. ఊరకూరకనే బాధ ఎందుకు అంటున్నానంటే ఈ టైలరింగ్ నేర్చుకున్నా ఎందుకు నేర్చుకున్నాను రా నాయన అనిపిస్తుంది. డబ్బులేమో బాగానే వస్తాయి కానీ కష్టం ఎక్కువ అండి. బయట పనులకి వెళ్ళినా అటు ఇటు తిరుగుతూ పని చేసుకుంటూ ఉంటాము. ఇవంటే ఒక దగ్గరే కూర్చొని స్టిచ్ చేయాలంటే చిన్న పని కాదు. ఇలా మెయిన్ మెయిన్ పీస్ మీద లైన్ పీస్ పెట్టి స్టిచ్ చేసాం కదా, అది లైనింగ్ పీస్ ఉల్టా వేసేసుకొని మెయిన్ పీస్ మనకు కనపడేటట్టుగా పెట్టుకొని చూసారా, నీట్గా అలా ఫినిషింగ్. పైపింగ్ మనం పైపింగ్ పైకి కనపడుతూ ఉంటుంది. ఆ పైపింగ్ దగ్గరే కాలించ్ అంటే పాదం వాసి స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మనం మామూలుగా హ్యాండ్స్కి పైపింగ్ వేసుకుంటాం కదా, అలా ఉంటుంది. కాకపోతే ఫ్రిల్స్ పెట్టాము. చూసారా, బాగుందా, నీట్గా ఉందా, ఇన్విజిబుల్ అనమాట. ఖర్చు బయటకు కనపడకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఒక కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి మోడల్స్ కావాలో కామెంట్ చేయండి. మీకోసం యుద్ధానికి సిద్ధంగానే ఉన్నానండి. స్టిచ్చింగ్ వల్ల మీకు ప్రాబ్లం ఏంటండి అని అనుకుంటున్నారా? మాకు ప్రాబ్లమేనండి. స్టిచ్చింగ్ కట్ చేయాలి, వాటిని ముక్కలు చేసి మళ్ళీ అతికిచ్చి, వీటన్నిటిని ఎవరు కనిపెట్టారో కానీ వాడికి ఒక దండం పెట్టుకోవాలండి. ఇవన్నీ కట్ చేయటం ఎందుకు, అవన్నీ అతికించడం. స్టిచ్చింగ్ మంచి ఆదాయమేనండి, కానీ కష్టపడాలి. కష్టపడకుండా మనకు ఒక రూపాయి వస్తే అది అది మనకు దక్కదండి. ఏదైనా కష్టపడి సంపాదించుకోవాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీకు ఏమేమి మోడల్స్ కావాలో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next video. మళ్ళీ చెప్తున్నానని అనుకోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.